Telangana అందరికీ నమస్కారం. ఈరోజు ఏదైతే పార్లమెంట్ ఎన్నికలు దగ్గరకు వస్తున్నా కొద్దీ కాంగ్రెస్ వికృత చేష్టలు, మరొక వైపు బీజేపీ వికృత చేష్టలు బయటకు వస్తూ ఉన్నాయి. ఏకంగా ఒక ముఖ్యమంత్రి స్థానంలో ఉన్న రేవంత్ రెడ్డి అయితే తోకకు తలకాయకు తేడా లేదన్నట్టుగా వ్యవహరిస్తూ ఉన్నాడు. ఆయన మాటలకు పొంతన లేదు, ఆయన ప్రవర్తనకు పొంతన లేదు. నేనేమంటున్నానంటే ఆయన ఒక ప్రజలకే ఒక అవకాశం ఇచ్చిండు. ఆయన మీ కర్మ మీరు అనుభవిస్తారో ఏం చేసుకుంటారో మీ ఇష్టం అని చెప్పేసి, మమ్మల్ని గెలిపిస్తేనే మీ బ్రతుకు, లేకపోతే లేదు అని ఒక హెచ్చరిక జారీ చేసినట్టుగానే చేసిండు. మమ్మల్ని గెలిపిస్తే మేము పట్టించుకుంటాం, లేకపోతే మీరు అవుట్ అని చెప్పి చెప్తా ఉన్నాడు. ఎందుకంటే పార్లమెంట్ ఎన్నికలకు శాసనసభ ఎన్నికలకు లింకు పెట్టి పార్లమెంట్లో మమ్మల్ని గెలిపిస్తే మీకు మేము అన్న హామీలు నెరవేరుస్తాం అంటే ఇంతకంటే నీచం ఇంకేమైనా ఉంటుందా? ఒకసారి ఆలోచించుకోండి. ఈ వంద రోజుల పాలన లేదు ఈ నాలుగు నెలల పాలన రెఫరెండం, ప్రజలు మీరు నిర్ణయించండి నిజమా కాదా అంటున్నాడు. ఎస్, మేము కూడా ప్రజల్ని అడుగుతా ఉన్నాం. ఈ నాలుగు నెలల పాలనలో డిసెంబర్ తొమ్మిదవ తారీఖు అన్ని ఇంప్లిమెంట్ చేస్తానని చెప్పేసి స్వచ్ఛందంగా ఎలాంటి ఒత్తిడి లేకుండా ఆరోగ్యకరమైనటువంటి వాతావరణంలో నాటి పిసిసి అధ్యక్షుడు నేటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కొన్ని వందల సార్లు స్టేట్మెంట్స్ ఇచ్చిన మాట అబద్ధమా? మరి ఎవరైనా ఒత్తిడి పెడితే ఇచ్చినారా? ఒకసారి సమాధానం చెప్పాలి. ఏ ఒత్తిడి లేకుండా నీకు నువ్వు ప్రకటించుకున్నటువంటి డిసెంబర్ తొమ్మిది తారీఖు ఇక్కడ పోయింది. నువ్వు ఇస్తానన్న రైతు బంధు పదిహేను వేల రూపాయలు పడకపోను, ఏదైతే కేసీఆర్ గారు ఏడు వేల కోట్ల రూపాయలను రైతుల కోసం ఆ పంట ఏదైతే సాగు చేయడం మొదలుపెట్టినప్పుడు వాళ్లకు విత్తనాలకు, ఎరువులకు, అన్నింటికి వ్యవసాయ ఖర్చులకు అవసరం అని చెప్పేసి పెట్టిన డబ్బులు కూడా నువ్వు మింగినవో నీ మంత్రులు మింగినో మీ జేబులు నింపుకున్నారు. రైతుల పొట్టగొట్టి అలా రైతులకు రూపాయి రాలే ఇప్పటిదాకా. సిగ్గు లేకుండా మళ్ళీ మీరే అంటా ఉన్నారు, వచ్చినాయి అంటున్నారు. వస్తే ఏడుపోయినాయి మరి, వాటి వివరాలు బయట పెట్టొచ్చు కదా. అది కాకుండా రైతు రుణమాఫీ డిసెంబర్ తొమ్మిది అన్నావు, ఇప్పటి వరకు దానికి ఆరు ఆరు వాయిదాలు దాటిపోయినాయి, ఆ ఊసు లేదు. రైతు బోనస్ అన్నావు, రైతు బోనస్ కూడా జాడా పత్త లేకుండా పోయింది. అదే రకంగా ఉచిత కరెంటు గృహాలకు అన్నావు, ఆ కరెంటు కరెంటుగానే మిగిలింది. గ్యాస్ అన్నావు, గ్యాస్ లేదు. ఏదైతే ఆల్రెడీ కరెంటు కోతలు మొదలైనాయి, ఇప్పటికీ వ్యవసాయానికి నీళ్ళందక పొలాలు ఎండిపోయి ఆ పొలాల్లో పండి రైతులు ఏడవడం, గగ్గోలు పెట్టడం, తలలు బాదుకోవడం, చెప్పులతో కొట్టుకోవడం చేస్తున్నారు. నీలాంటి దుర్మార్గుని మేము ఎన్నుకున్నామా అని చెప్పేసి మొత్తుకుంటా ఉన్నారు. వాటిపైన స్పందన కరువైంది. ఎందుకు నోరు మెదపవు వీటి పట్ల? ఇవన్నీ చేయనందుకు నీకు రెఫరెండం అని చెప్పి చెప్తా ఉన్నావా? ఇంకొకటి, ఆరు గ్యారంటీలలో ఒక గ్యారంటీ అమలు చేసినావు. ఒక గ్యారంటీ ఆల్రెడీ కేసీఆర్ గారి ప్రభుత్వం సంవత్సరం క్రిందటనే ఆరోగ్యశ్రీ పది లక్షలకు పెంచినటువంటి జియో అక్కడ ఉన్నది. దాన్ని కూడా మేము చేసినామని సిగ్గు లేకుండా చెప్పుకుంటా ఉన్నాం. ఉద్యోగాలు కూడా కేసీఆర్ గారి ప్రభుత్వంలో ఆల్రెడీ నోటిఫికేషన్స్ ఇచ్చి వాళ్ళ వివరాలు తీసుకొని ప్రాసెస్ అంతా కంప్లీట్ చేసింది ఏదైతుందో అది కూడా నేనే చేసిన అని చెప్పి సిగ్గు ఎగ్గు లేకుండా చెప్పుకుంటా ఉద్యోగాలు వచ్చిన వాళ్ళు కూడా నవ్వుతా ఉన్నారు. అది కాకుండా ఈ రోజు నువ్వు మాట్లాడే ప్రతి మాట మహాలక్ష్మి పథకం నేను మన ఆర్టీసీలో ఇంప్లిమెంట్ చేసినట్టున్నావు. నీ దుర్మార్గపు ఆలోచన, నీ దౌర్భాగ్యపు ఆలోచన వల్ల ఒక ప్రభుత్వ రంగ సంస్థ నిర్వీర్యమైపోయే పరిస్థితి వస్తా ఉన్నది. ఇప్పటివరకు ఆర్టీసీకి నువ్వు రూపాయి కట్టలేదు. ఏదైతే ఉచిత టికెట్ల ద్వారా కట్టాల్సిన డబ్బులు ఇప్పటివరకు రూపాయి కట్టలేదు. కేసీఆర్ గారి ప్రభుత్వం బ్రహ్మాండంగా తీర్చిదిద్ది వాళ్ళకంటూ ఒక ప్లాట్ఫామ్ కల్పించి, వెసులుబాటు కల్పించి అన్ని రకాలు ఆదుకున్నటువంటి వాతావరణం ఇవాళ ఆర్టీసీ మళ్ళీ అడుగంటిపోయే పరిస్థితి కొనసాగుతా ఉన్నది. నువ్వు పెట్టడం తప్పు అని నేను అంటలేను. మరి నువ్వు పెట్టినప్పుడు ఆ టికెట్లకు సంబంధించిన డబ్బులు కూడా ఆర్టీసీ చెల్లించాల్సిన అవసరం ఉంది, చెల్లించట్లేదు. ఆర్టీసీలో నువ్వు ప్రవేశపెట్టినటువంటి ఉచిత బస్సు పథకంతో ఆటో డ్రైవర్ కార్మికులు ఇప్పటికీ చాలా మంది ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. రోడ్లపైన ఎక్కి గొడవడమని చెప్పి మొత్తుకుంటా ఉంటే కనీసం వాళ్ళ పట్ల నిమ్మకు నీరెత్తినట్లుగా దున్నపోతు మీద రాళ్ల వాన చందంగా ప్రవర్తిస్తున్న తప్ప వాటిపైన స్పందించడం లేదు. ఇవన్నింటికి రెఫరెండం రేపు ప్రజలు ఇయ్యాల్సిందే. ఎందుకంటే ప్రజలు అనుభవిస్తా ఉన్నారు. హైదరాబాద్ లాంటి నగరాలకు, స్థానికంగా ఉన్న పట్టణాలకు, గ్రామాలకు కూడా ఇవాళ నీటి సౌకర్యాలు బంద్ అయిపోయి నీళ్లు లేకుండా అయిపోతా ఉన్నాయి. ఇవాళ గంగపుత్రులు ఏదైతే బెస్త సోదరులు గాని, ముద్రా సోదరులు గాని ఆ గంగా నదుల పైన, చెరువుల పైన ఆధారపడి బతికేటువంటి కుటుంబాలు అవి. వాళ్ళు డైరెక్ట్ చెప్తా ఉన్నారు, ఏ లాంటి సందర్భంలో ఇప్పటికి కూడా మాకు ఎక్కడ కూడా చేప పిల్లలు వేయలేదు, ఎక్కడ నీళ్లు లేవు, మళ్ళీ వచ్చేసరికి మా పంట మొత్తం నాశనం అయిపోతుంది, మాకు చేపల దిగుబడి తగ్గిపోతుంది, చాలా ఇబ్బంది పడే పరిస్థితి అని చెప్పేసి వాళ్ళు మొత్తుకుంటా ఉన్నారు. ఒకవైపు సాగుకు నీళ్ళు లేవు, ఒకవైపు త్రాగడానికి నీళ్ళు లేవు. వీటిపైన రెఫరెండం రేపు ప్రజలు నీకు ఇవ్వాలని చెప్పేసి మేము ప్రజలను కోరుతా ఉన్నాం. ఇలా సిగ్గు లేకుండా ఇంకొక మాట అంటా ఉన్నావు, ఏదో బీజేపీ బీఆర్ఎస్ ఒకటని. బీజేపీ బీఆర్ఎస్ ఒకటి అని నువ్వు చెప్పడం కాదు, మేం చెప్తా ఉన్నాం. ఇవాళ నా తర్వాత ముఖ్యమంత్రి అయ్యే అర్హత ఒక కోమటిరెడ్డికే ఉన్నది, భట్టి విక్రమార్కకు లేదు, ఉత్తమ్ కుమార్ రెడ్డికి లేదు, జగ్గారెడ్డికి లేదు, జీవన్ రెడ్డికి లేదు, శ్రీధర్ బాబుకు లేదు, వీళ్ళెవరికి అర్హత లేదు, ఒక నాకు మాత్రమే ఉన్నది. పొంగులేటి శ్రీనివాసరెడ్డి వల్ల ఇవాళ మీ పార్టీ బతికిందని బయట మాటలు వినబడతా ఉన్నాయి. ఆ పొంగులేటి శ్రీనివాసరెడ్డి కూడా లేదు, ఒక కోమటిరెడ్డికే ఉంది అంటున్నావు. కోమటిరెడ్డికి ఉన్నది అనడంలో దాని వెనుక ఉన్న మాత్రం చాలా గొప్పది అది. ఎందుకంటే కోమటిరెడ్డి బ్రదర్స్ బీజేపీకి ఏజెంట్లు, బీజేపీ తోటి లబ్ధి పొంది బీజేపీకి ఏజెంట్లుగా మారి కాంగ్రెస్ పార్టీ పుట్టి ముంచినటువంటి సోదరులు వాళ్ళు. వాళ్ళు ఇలా పైకి చూడటానికే ఇక్కడ ఉన్నారు. కానీ రేపు నీకు బీజేపీకి ఏజెంట్లు కావాలి మిమ్మల్ని ఇద్దరిని కలిసి కాంగ్రెస్ పార్టీని భూస్థాపితం చేసే కార్యక్రమం కోమటిరెడ్డి బ్రదర్స్ చేస్తా ఉన్నారు. ఆ కోమటిరెడ్డి బ్రదర్స్ తోటే ఈ కార్యక్రమాన్ని సంపూర్తి పూర్తి చేసి సంపూర్ణంగా దాన్ని ఒడ్డుకు చేర్చి కాంగ్రెస్ పార్టీని భూలోకానికి నెట్టేస్తావు, నువ్వే బీజేపీలో చేరుతావు. ఇది మీకు కోమటిరెడ్డికి ఉన్నటువంటి ఒక సంబంధం. అదే కాకుండా చంద్రబాబు పార్టీ గెలుస్తుంది, చంద్రబాబు పార్టీ మీద కోపాన్ని కోపంతో ఉన్నటువంటి కేసీఆర్ అంటున్నావు. ఎందుకు చంద్రబాబు గురించి, జగన్ గురించి నువ్వెందుకు మాట్లాడాలి? మీ పార్టీ అక్కడ పోటీ చేస్తుంది కదా షర్మిల, నువ్వెందుకు పోయి అక్కడ ప్రచారం చేస్తలేవు? అదే షర్మిల కనుగొని నువ్వెందుకు స్టేట్మెంట్లు ఇస్తలేవు? ఎందుకు అంటే అక్కడ ఏదైతే నువ్వు అంటగాగబోతున్న బీజేపీ పార్టీ, నీ గురువు టీడీపీ అక్కడ కలిసి పోటీ చేస్తున్నాయి. నీ సహాయ సహకారాలు బీజేపీకి టీడీపీకి ఉన్నాయి, కాంగ్రెస్ పార్టీకి లేవు అనే స్పష్టంగా కనబడతా ఉన్నది. ఇప్పటికైనా నీకు సిగ్గుంటే చనిపోయిన హాస్టల్ విద్యార్థుల గురించి స్పందించాలి, చనిపోయిన ఆటో డ్రైవర్ల గురించి స్పందించాలి, ఇవ్వని రైతు బంధు విషయంలో స్పందించాలి, ఇవ్వని రెండు లక్షల రుణమాఫీ గురించి స్పందించాలి, రైతులకు ఇవ్వలేని బోనస్ గురించి స్పందించాలి, ఇవ్వని గ్యాస్ కోసం స్పందించాలి, ఉచిత గ్యాస్ కోసం ఇవ్వనటువంటి ఇవన్నీ ఎక్కడెక్కడ పోతా ఉన్నాయి. వాటిపైన స్పందించకుండా నువ్వు ఏదున్నా తెల్లారులైతే కేసీఆర్ గారిని ఏదో చేస్తా, ఇది చేస్తా, అది చేస్తా అని చెప్పేసి సాట భారతం చదివి నువ్వు తప్పించుకుంటా అంటే కుదరదు. నీకు చేతనైతే హరీష్ రావు గారికి విసిరినటువంటి సవాలు ఆగస్టు పదిహేనుకు ఆరు గ్యారెంటీలు ఇంప్లిమెంట్ చేయి, లేకపోతే నువ్వు ముఖ్యమంత్రి పదవి నుంచి తప్పుకుంటావా అంటే తోక ముడుచుకొని పోయి మూలకు వన్నావు, అక్కడే నువ్వు నోరు తెరచలేవు. ఇప్పటికైనా నేను ప్రజలను కోరుతా ఉన్నా, ఇలాంటి దుర్మార్గపు పాలన పాలించే కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ కావచ్చు, రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ కావచ్చు, తెలంగాణను ఆగం పట్టించడానికే వీళ్ళు అధికారాన్ని పొందిండ్రు. తెలంగాణ ఆగమైపోతా ఉన్నది. భారతదేశంలో అత్యధిక పంట దిగుబడి వచ్చినటువంటి తెలంగాణ రాష్ట్రం ఓన్లీ తెలంగాణలో లెవెన్ పాయింట్ సిక్స్ ఇవాళ పంట దిగుబడి వచ్చింది. భారతదేశంలోనే అత్యధిక పంట దిగుబడి సాధించినటువంటి రాష్ట్రంగా పేరు సంపాదించుకున్నటువంటి రాష్ట్రం మళ్ళసారికి అందులో సగం కూడా వచ్చే పరిస్థితి లేదు. ఇప్పటికైనా పాలన మీద దృష్టి పెట్టని దద్దమ్మలను తరిమి కొట్టకపోతే రాబోయే రోజుల్లో తెలంగాణ ప్రజలు ఇబ్బంది పడతారని చెప్పేసి సవినయంగా కోరుకుంటూ చేతులెత్తి నమస్కరిస్తా ఉన్నాను. బీఆర్ఎస్ పార్టీ నాయకత్వాన్ని, కేసీఆర్ గారిని సమర్థిస్తూ కారు గుర్తుకు ఓటు వేయాలని చెప్పేసి విజ్ఞప్తి.